ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం. నా పేరు డాక్టర్ సుచిత్ర. నేను ఉద్యాన పరిశోధన స్థానం ఆదిలాబాదులో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. రేడియో కిసాన్ దివస్ సందర్భంగా మన AllIndiaRadio సభ్యులందరికీ మరియు రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈ AllIndiaRadio యొక్క ఆకర్షణీయమైన కార్యక్రమాల్లో ఈ కిసాన్ వాణి ఒకటి. అయితే ఇందులో ముఖ్యంగా మనకి రైతులకి ప్రయోజిత కార్యక్రమాలు సో మనకి చూసినట్లయితే మొదటి నేల పరీక్ష దగ్గర నుంచి మొదలుకొని సో రైతులకు అవసరమైన పంటకు సాగుకు అవసరమైన ప్రతి ఒక్క విషయం కూడా, అంటే మేలైన యాజమాన్య పద్ధతులే కానివ్వండి, ఇంకా ఆధునిక పద్ధతులు అంటే మల్చింగ్ ఒక ఉపయోగత, ఇంకా సూక్ష్మధాతుల యొక్క ఆవశ్యకత, సో ఇవే కాకుండా మనకి చీడపీడల నివారణ, ఇంకా పురుగు మందులు ఎలా వాడుకోవాలి, ఇంకా సమగ్రంగా యాజమాన్యం ఎలా చేయాలి, సో ఇలాంటివన్నీ కూడా రైతులకి ప్రయోజనకరమైన విషయాలు, ఇంకా అధిక దిగుబడులకు సూచనలు, ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క రైతు ప్రాయోజిత కార్యక్రమం ద్వారా మనము వింటున్నాము. అయితే ఈ కార్యక్రమాల్లో ఇవే కాకుండా మనకి వ్యవసాయ పథకాలపై కూడా ఒక మంచి అవగాహన రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనము రైతుల యొక్క అనుభవాల్ని, అంటే వాళ్ళు ప్రాక్టికల్గా అనుభవాలన్నిటి కూడా డాక్యుమెంట్ చేయడము, ఇంకా రైతులు ఎవరైతే విజయం సాధిస్తారో వాళ్ళ యొక్క విజయగాథలన్నిటిని కూడా డాక్యుమెంట్ చేస్తూ ఆ రైతులతో ముఖాముఖి చేయడము, ఇవన్నీ కూడా మనము ఈ కిసాన్ వాణి కార్యక్రమంలో చూస్తున్నాము. సో అంతేకాకుండా మనము ప్రతి మంగళవారం శుక్రవారంలో ఈ ఫోన్ ఇన్ కార్యక్రమం ద్వారా శాస్త్రవేత్తలతో నేరుగా రైతులు నేరుగా మనము వారి సలహాలు సూచనలు తీర్చుకునే విధంగా ఇక ఫోన్ ఇన్ కార్యక్రమాలు మనకి 2 రోజుల్లో చూస్తాం. వారానికి 2 రోజుల్లో మంగళవారం కానీ శుక్రవారం కానీ మనం చూస్తున్నాం. అయితే సో ఈ రేడియో కార్యక్రమాలు వారి వారి భాషల్లో, సో వారి వారి యాసల్లో మనకి ఈ కిసాన్ వాణి కార్యక్రమం కానీ ఇంకా అనేక AllIndiaRadio ప్రోగ్రామ్స్ కానీ వారి వారి భాషలో మనం చేయడం వల్ల ఈ రైతులు అనేక ఆసక్తిగా అనేక మంది కూడా ఈ యొక్క కార్యక్రమాలు విని మేలు పొందుతున్నారు. సో కొన్ని వారి వారి పంట సాగుల్లో కొంతవరకు మార్పులు చేపట్టి వారి అధిక దిగుబడులు సాధిస్తున్నారు. సో ఇంకా అనేక మంది కూడా ఈ యొక్క ప్రాయోజిత కార్యక్రమాలన్నీ కూడా ఆలకించి, ఆసక్తితో ఆలకించి వారు కూడా వారి వారి పంట సాగుల్లో మెలకువలన్నీ పాటించి అధిక దిగుబడి పొందాలని ఆశిస్తూ నమస్కారం.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.